నువ్వు అదే పనిలో సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్ వచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందా ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పడుకుంటున్నాను ఎంతమంది అదే మ్యారీ కపుల్స్ ఉన్నారు ఇక్కడ సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి క్వశ్చన్ కపుల్స్ అడిగితే పసుపు తాడు అంటారు ఏంటంటే అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు పెళ్లి వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది ఇంకేం ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తకిట తదిమి బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా సింగల్స్ ఏమో మ్యారేజ్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇజ్రోనాస క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడు నాడే ఈ రెండింటిని షోరూమ్ లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందుల చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఇక్కడే వదిలేశాడు నేను లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చెప్పొచ్చు కొడతాం చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఐ ఆన్డే గోయింగ్ లైఫ్ పార్టనర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యం తో పడుకోవాల్సి వస్తుంది దట్స్ ఆల్ ఫర్ టుడే దిస్ మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి వెళ్ళి ఫోటో అడుగు వెళ్ళు వెళ్ళు hey షూ ఇదిగోండి మి షూ థాంక్యూ అండి షో ఉంది యూ జోక్స్ ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఇరవై రోజుల్లో నా కానీ మీ వల్ల వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నాకు నా మీ మీ ఫోటో వచ్చిన మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్పేస్తున్నాడండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ పోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి డార్లింగ్ నాకు కాఫీ చెప్పు షూర్ అన్నా ఒక బ్లాక్ కాఫీ ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తాను అడగండి థ్యాంక్ యూ జస్ మినిట్స్ యా వడ్ యూ ఎక్స్పెక్ట్ లైఫ్ ఎక్స్పెక్టేషన్ అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారేంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాపురంలా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ చదువుపోయే టైప్ కాదా ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అద్ది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్ గానా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది ఐవేగా కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా తించేయ్ డార్లి వైల్డ్ ఈ నాకు సెట్ అవుతరా హర్ష ఎగ్జాక్ట్లీ లెవెన్ 11:14 కి కృష్ణ రాగర్ ఇంటికొచ్చేయండి ఆ సుధీర్ ఏడరా ఏ అదే ఒక చిన్న పొర ఏద లో వచ్చేసాడు సరే టైం వచ్చేయండి డోంట్ బి మీటింగ్ పద అబ్బే రే ఈ పిల్లెమో ఫోటో ఇచ్చేలలేదు వీడేమో సుధీర్ నదళ్ళు ఏం చేద్దాం అరే అమ్మాయి వల్లేదనుకో అలా అమ్మని బడొట్టాలరా ఫోటో కోసంరా హర్ష వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి ఇది ఇది బలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుందే ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్ వచ్చిన మెడల్స్ ఆ దేవ ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకం ఆంటీ ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యాను వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా ఎలుకలాగా అటు దొరుకుతుంది ఏంద్రా బాబు ఇవి కొంచెం వేడి నీళ్ళు తీసుకురా వేణీళ్ళు ఎక్కడా వస్తున్నాయే నువ్వు తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను ఏం లేని దానికి ఎందుకు ఇంత రాత్రి అంతా చేస్తున్నావు అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు తను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచెన్ మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని నోట్ అడుగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు నాకు సమజైంది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తా నువ్వు వస్తా కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి సిగ్గు సిగ్గుపడుతున్నా అర్థమైంది ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా మాడుకుందాం అబ్బా ఇవి లాయిట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు లెక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదానివయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నాది కాదంటే ఇంకెవరు ఏం మాడుతున్నావు నువ్వు అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ ట్రై టు అండర్స్టాండ్ దాంట్లో మీనింగ్ మీ బూతులు మీనింగ్ కాదు బూతులు ఉన్నాయి మాటలు ఉన్నాయి ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు మీ అమ్మ నాన్న ముఖం చూస్తే ఉన్నారు అందుకే నేను ఇచ్చి పెడతా చెత్త ఉంది ఈ పిల్ల కూడా సెట్ అవదరా ఏంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్న ఫోటో ఇచ్చావా లేదా అవును సైడ్ కట్టడానికి జరిగింది ఇంటి కూడానా నెక్స్ట్ ఇంకోటా మెచ్చుకోవాలయ్యా బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు అవును నాకు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈ్ ద

సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్ గా ఎలా చెప్తాం మై టాప్ టెన్ ప్లేసెస్ కజరాహో కొడైకానల్ అరక్కు వెనస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ సినిమాలు చూస్తావా బాగా చూస్తాం అక్కడ అదే కదా ఎంటర్టైన్మెంట్ టూ త్రీ పాయింట్స్ రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతా అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తావు ఎలా చెప్తున్నావు సొంత ఒపీనియన్ ఇక లేకపోయినా ఉన్నాను కానీ నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ మరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి పెళ్ళి చూపులో సరే ఇంట్లో చెప్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రేయ్ సరే ఓ పని చేయరా మీ అమ్మాయి సెలెక్ట్ చేయి మీ ఇంట్లో అక్కడ సెలెక్ట్ చేస్తారు బాగుంటదు అమ్మమ్మ ఓతో కరెక్ట్ కరెక్ట్ అందుకే అమ్మరే చెప్పేనా ముందా అమ్మకి చెప్పు సరే అదా రా హర్ష పెళ్లికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా అది సరిగానే అమ్మే ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఎహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా వచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలోస్ లే సర్లే లే లే మా డాలర్స్ పిచ్చా సార్ లేదు సార్ నా పెళ్ళికి రెండు రోజులు ఉందండి రా నేను నీ పెళ్లికి పెళ్లి చూపు నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే కూర్చోండి మరిది వన్ పాయింట్ ఫైవ్ అన్నయ్య